anjana lama ఈ పేరుని నేపాల్ ఎప్పటికీ మర్చిపోలేదు. మోడల్ గా ఎంతో ఫేమ్ తెచ్చుకుంది. సోషల్ మీడియాలో ఆమెకి మిలియన్స్ కొద్దీ ఫాలోవర్స్ ఉన్నారు. జస్ట్ ఆమెను చూడడం కోసమే ఆమె ఇంటి ముందు ఎంతో మంది గంటల తరబడి వెయిట్ చేసేవారు. ఇంత క్రేజ్ ఉన్న ఆమె దారుణ హత్యకు గురైంది. ప్రేమ పెళ్లే ఆమె ప్రాణాలు తీసింది. కానీ అందుకు కారణం భర్త కాదు, అత్తామామ కాదు. కానీ ఇన్సూరెన్స్ డబ్బుల కోసం భర్తే చంపేసి ఉంటాడని మరికొందరు అనుకోవడం స్టార్ట్ చేశారు. కానీ అసలు విషయం తెలిసేసరికి ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అందరూ షాక్ అయ్యారు. మరింతకీ anjana lama murder mystery వెనుకున్నదెవరు, అసలు ఏం జరిగింది చూద్దాం. ఇరవై ఆరు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఐదున నేపాల్లోని హిటాడాలో anjana lama పుట్టింది. ఆ కుటుంబంలో పెద్ద కుమార్తె కావడంతో అల్లారు ముద్దుగా పెంచారు. అంజనకు ఇద్దరు చెల్లెళ్ళు, ఓ తమ్ముడు. అందమే అసూయ పడేలా చిన్నప్పటి నుంచే అందంగా ఉండేది అంజన. దీంతో అందరి ఫేవరెట్ గా మారిపోయింది. పైగా అందరితో ఎంతో చనువుగా ఉండేది. దీంతో స్కూల్లో ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తే వేరే లెవెల్ అన్నట్లుగా ఉండేది. అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేకుండా అంజనాతో ఫ్రెండ్షిప్ కోసం పోటీ పడేవారు. ఇక అంజనా పదో తరగతి వచ్చినప్పుడు ప్రజ్వల్ మహత్తో పరిచయమైంది. అందరితో ఇట్టే కలిసిపోయే మనస్తత్వం ఉన్న ప్రజ్వల్ తీరు అంజనాను ఆకట్టుకునేది. ఇలా ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వటం, ఇద్దరి అభిరుచులు ఒకటే కావడంతో మరింత దగ్గరయ్యారు. అలా టెన్త్ క్లాస్ లోనే ఇద్దరు ప్రేమలో పడిపోయారు. కానీ ఇద్దరు మేజర్లుగా మారిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. మొదట వీరి ప్రేమ గురించి తెలుసుకున్న ఫ్రెండ్స్ ఎన్నో రోజులు కలిసి ఉండరు, కేవలం ఈ వయసులో కలిగేది ఆకర్షణే అనుకున్నారు. కానీ అందరూ అంచనాలను తలకిందులు చేస్తూ ఇద్దరు మేజర్లయ్యాక ఇంట్లో తమ ప్రేమ విషయం చెప్పారు. కానీ ఇద్దరు ఇళ్లలో కూడా వీరి ప్రేమను పెళ్లిని ససేమెరా ఒప్పుకోలేదు. అందుకు కారణం వయసు కాదు, కులం. ఈ రోజుల్లో కూడా కులం పట్టింపులేంటని ఇద్దరు కూడా చాలా బాధపడ్డారు. అయినా సరే ఎలాగైనా పెద్దల్ని ఒప్పించుకునే పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యారు. ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా పెద్దలు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. దీనికి తోడు అంజనకి ఇంట్లో పెళ్లి సంబంధాల చుట్ట మొదలు పెట్టారు. పెద్ద కూతురే కులాంతర వివాహం చేసుకుంటే మిగిలిన ఇద్దరు కూతుళ్ళు కొడుక్కి పెళ్లి చేయటం కష్టమని ప్రజ్వల్ని మర్చిపోవాలని అంజనకు ఎంతో చెప్పి చూశారు. కానీ అంజన అవేమీ ఆలోచించలేదు. ఇంకా ఇంట్లోనే ఉంటే బలవంతంగానైనా పెళ్లి చేస్తారని తనకు సీన్ అర్థమైపోయింది. దీంతో ఇద్దరు ఇంట్లో నుంచి లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. ఇరు కుటుంబాలు ఈ పెళ్లికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ప్రజ్వల్ అన్న ఉజ్వల్ మాత్రం తమ్ముడికి సపోర్ట్ గా ఉన్నాడు. పెళ్లి తర్వాత ప్రజ్వల్ అంజన లలిత్పూర్ లోని ప్రజ్వల్ కుటుంబంతోనే కలిసి ఉండేవారు. ఎంత ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా లేచిపోయి పెళ్లి చేసుకున్నారన్న కారణంతో పూర్తిగా వారిని ఒప్పుకోలేదు. ఇక పెళ్లి తర్వాత ప్రజ్వల్ కి ఓ మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఇదంతా అంజనా కాలు పెట్టిన మహత్యమే అని భార్యని తెగ పొగిడేసేవాడు ప్రజ్వల్. జాబ్ రావడంతో డైలీ ఉదయం ఆఫీస్ కు వెళ్లి సాయంత్రం తిరిగి వచ్చేవాడు. ఇంట్లో ఒక్కటే ఉండడంతో బోరు కొడుతుందని తాను బ్యూటీ పార్లర్ పెడతానని భర్తకు చెప్పింది అంజనా. ఇదే విషయాన్ని తన అత్తకు కూడా చెప్పింది. వాళ్ళు కూడా అప్పుడప్పుడే కలవడం మొదలు పెట్టారు. ఆమె కూడా సపోర్ట్ చేయడంతో ఇంటికి కాస్త దగ్గరలోనే చిన్న బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేసింది. భర్త కుటుంబం పూర్తిగా తనతో కలిసిపోవడంతో ఇక అంతా హ్యాపీ అనుకుంది అంజనా. ఇక అంజనా పేరెంట్స్ సైతం వీరి పెళ్లిని యాక్సెప్ట్ చేశారు. రెండు కుటుంబాల మధ్య రాకపోకలు కూడా మొదలయ్యాయి. అంజనా అనుకున్నట్లే అంతా సాఫీగా వెళ్లిపోతున్నట్లే అనిపించింది. ఇంటి పనులు మొత్తం చక్కబెట్టిన తర్వాతే పార్లర్ ఓపెన్ చేసేది. కస్టమర్లు ఎక్కువ మంది వచ్చినప్పుడు కాస్త బిజీగా ఉండేది. మిగిలిన టైంలో కాస్త రిలీఫ్ దొరికేది. అయితే సరిగ్గా అప్పుడే ప్రపంచవ్యాప్తంగా టిక్ టాక్ బాగా ఫేమస్ అవుతుంది. దీంతో అంజనా కూడా తన ఫ్రీ టైంలో టిక్ టాక్ వీడియోలు చేయడం స్టార్ట్ చేసింది. అతి తక్కువ టైంలోనే చాలా బాగా ఫేమ్ అయింది. స్వతహాగా అందంగా ఉండడంతో ఫాలోవర్స్ కూడా బాగా పెరిగిపోయారు. అలా అంజనాకి నెమ్మదిగా మోడలింగ్ ఆఫర్స్ కూడా రావడం మొదలయ్యాయి. చిన్నప్పటి నుంచి మోడలింగ్ చేయాలని అనుకున్నా అందుకు సమయం సహకరించలేదు. కానీ ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోవాలనిపించలేదు. ఇక ఇంట్లో భర్త, అత్తమామలు, ప్రజ్వల్ అన్న ఉజ్వల్ ఆమె భార్యను కూడా కూర్చోబెట్టి తనకు వచ్చిన ఆఫర్ గురించి చెప్పింది. హద్దులు దాటకుండా ఉంటే ఏం చేసినా పర్వాలేదని అత్తయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పుడు అంజనా బ్యూటీ పార్లర్ నుంచి మోడల్ నుంచి బాగా సంపాదించడం మొదలుపెట్టింది. అటు ప్రజ్వల్ సైతం తన ఉద్యోగంలో బాగానే సంపాదిస్తూ ఉన్నాడు. దీంతో బెటర్ ఫ్యూచర్ కోసం ఇద్దరు కెనడా వెళ్లిపోదాం అనుకున్నారు. పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందనుకున్నారు. ఇదే విషయాన్ని ఇంట్లో చెబితే ఓకే చెప్పేశారు. ఇక ఇక్కడి నుంచే అసలు సమస్యలు మొదలయ్యాయి. తమ్ముడికి తమ్ముడి భార్యకి ఎక్కువగా పేరు రావడం అన్న ఉజ్వల్ తట్టుకోలేకపోయాడు. పైగా కుటుంబం నుంచి తమ్ముడిని విడదీస్తుందనుకున్నాడు. దీనికి తోడు ఉజ్వల్ భార్య సైతం అంజనాపై అసూయ పెంచుకుంది. అంజనా లేకపోతే తన తమ్ముడు ఎక్కడికి వెళ్లిపోడనుకున్న ఉజ్వల్ ఓ దారుణమైన ప్లాన్ వేశాడు. అప్పటికే ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. కుటుంబంలో ఏదో తేడాగా అనిపించింది. తన తోడి కోడలు తనపై కోపంగా ఉంటుందని అంజనా తన పుట్టింటి వాళ్ళకు కూడా చెప్పింది. అయితే అదంతా కూడా సహజమని వారు లైట్ తీసుకున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది మే పంతొమ్మిదిన ఉజ్వల్ తను అనుకున్నట్లుగా అంజనాను చంపేయడానికి మొత్తం రెడీ చేసుకున్నాడు. తమ్ముడు ఆఫీస్కి వెళ్లిపోయాడు. తండ్రి ఏదో పని మీద బయటికెళ్లాడు. తల్లి తన గదిలో పడుకొని ఉంది. అప్పుడే అంజనా ఓ షూట్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చింది. బెడ్ పై పడుకొని తన సోషల్ మీడియా అకౌంట్ చెక్ చేసుకుంటుంది. సాధారణంగా ఎప్పుడూ తన బెడ్రూమ్ ని లాక్ చేసుకుంటుంది. కానీ ఆ రోజు మాత్రం లాక్ చేయలేదు. ఇదే మంచి సమయం అనుకున్న ఉజ్వల్ కుక్రీ అనే కత్తిని తీసుకుని డైరెక్ట్ గా అంజనా రూమ్ కి వెళ్లిపోయాడు. ఫోన్ లోనే మునిగిపోయిన అంజనకు తన రూమ్ లోకి బావ ఉజ్వల్ వచ్చాడన్న విషయాన్నే గమనించలేదు. రూమ్ లోకి వెళ్ళగానే అంజనపై వేటేశాడు ఉజ్వల్. కత్తితో ఉన్న బావగారిని చూసి షాక్ అయింది అంజన. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఎడమ చెయ్యి శరీరం నుంచి వేరైపోయింది. కింద పడిపోయి ఒక్కసారిగా అరుస్తూ ఉండగా మరో వేటు కాలిపై వేశాడు ఉజ్వల్. కుడి కాలు కూడా తెగిపోయింది. అయినా కూడా ఇంకా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న అంజనను చూసిన ఉజ్వల్ ఆమె మెడపై కత్తితో వేటేశాడు. అంతే, శరీరం నుంచి తల కూడా వేరైపోయింది. రూమ్ మొత్తం రక్తం దారలుగా కారుతోంది. బాడీ ఓ పక్క, చెయ్యో పక్క, కాలో పక్క, అంజన తల మరో పక్క పడి ఉన్నాయి. ఆ రూమ్ అంతా దారుణంగా ఉంది. ఇక ఆ అరుపులకి అప్పటికే పక్క రూంలో ఉన్న తల్లి పరిగెత్తుకుని వచ్చింది. అది చూసి దారుణంగా అరిచింది. అంజనను చంపేశానమ్మా అని గట్టిగా అరిచాడు. ఆ క్షణంలో తల్లికి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఈ విషయం కాస్త నేపాల్ మొత్తం ధావాణంలా వ్యాపించింది. ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. అసలు వారి పెళ్లికి సపోర్ట్ చేసిన ఉజ్వల్ ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తించాడని ఆరా తీయటం మొదలు పెట్టారు. పోలీసులు ఉజ్వల్ ని అరెస్ట్ చేశారు. అయితే అతను చెప్పిన సమాధానాలు విని షాక్ అయ్యారు. అంజనను ఎందుకు చంపావంటే కులం కారణమన్నాడు. కానీ నిజం చెప్పమని పోలీసులు తమదైన శైలిలో విచారించారు. అప్పుడు అసలు విషయం చెప్పాడు. అంజనపై అసూయ పెరిగింది. ఆమె అంతకంత ఎదిగిపోతోంది. డబ్బుకి డబ్బు, పేరుకి పేరు సంపాదించేస్తోంది. ఇది నా భార్య కూడా నచ్చలేదు. ఆమెపై అక్కస్తోనే చంపేసినట్లు ఉజ్వల్ ఒప్పుకున్నాడు. పైగా తన తమ్ముడిని కెనడా తీసుకుపోవాలని, కుటుంబం నుంచి వేరు చేయాలని చూస్తుందని, అందుకే చంపేశానని చెప్పాడు. అయితే ఈ విషయం తెలియగానే ప్రజ్వల్ కోపంతో ఊగిపోయాడు. అసలు కెనడా వెళ్లాలన్న నిర్ణయం తనదే అని, ఈ విషయంలో అంజనా తప్పేమీ లేదని ఎంతో బాధపడుతూ బోరున విలపించేశాడు. మొత్తానికి అంజనను చంపేయడానికి ఒకే ఒక కారణం ఆమెపై కలిగిన అసూయ. ఏ విషయంలోనూ ఉజ్వల్ కానీ ఇటు తన భార్య కానీ ఆమెతో పోటీ పడలేరు. అందుకే ఆమెను చంపాలని నిర్ణయం తీసుకున్నాడు ఉజ్వల్. మరి అసూయ అనేది పెరిగితే ఇంతేనేమో. కుటుంబంలో ఎలాంటి దారుణాలు జరుగుతాయో చెప్పడానికి anjana lama జీవితం ఓ గుణపాఠంలా మిగిలిపోయింది. ఇది కేవలం కుటుంబంలో మాత్రమే కాదు, ఎక్కడైనా అసూయ ఉంటుంది. ఎదుటి వ్యక్తిని గెలవలేక ఇలాంటి దారుణాలకు తెగబడకూడదు. మరి ఈ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.